హాయ్ ఫ్రెండ్స్, ఇక నా ఫేస్ కూడా మారిపోయింది. ఇక్కడ ఇది ఉండేది ఇది కూడా పోయింది. కొంచెం వెరైటీ కనబడవచ్చు కొత్తగా, ఏం లేదు.
మనం బయట స్నానాలు చేయాలి కదా, బయట నీళ్ళు ఎట్టుకుని బకెట్ బయట పెట్టుకుని షాంపూ సబ్బులు ఎట్టి స్నానాలు చేసి బట్టలు వేసుకుని వచ్చేయండి.
మళ్ళీ ఒక 10 days 1 వీక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మా వాళ్ళని పరిచయం చేపిస్తున్నా. మీరు అందరూ అన్నారు మీ వాళ్ళని చూపించవని. ఇక
అలాగేనా? కత్తిరి లేకపోతే
మా పెద్దోదిన, నమస్తే నమస్తే, మా పెద్దోదిన నువ్వు ఆపమ్మ జర.
సరే, నువ్వు తొందరగా గంటకోలు చేయకుండా ఆకలి లేస్తా లేదా?
ఇక మరదలు అవుతుంది మంగమ్మ. నమస్తే.
నమస్తే, కనిపిస్తున్నారు నాకు.
ఇంకా ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు. ఇక తర్వాత ఏమైతే తెలుసు మా పెద్ద చెల్లె. ఇక తర్వాత మా రెండో అన్న. ఇక తర్వాత పెద్దన్న ఉన్నాడు, పెద్దన్న పండుకున్నాడు.
అలా గణేష్
ఇంకొక అక్క ఉన్నది రాజమండ్రిలో. నాకు రాజమండ్రిలో కూడా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అక్కడి నుంచే మరి మా అక్క కూడా వచ్చింది వల్ల మా అక్కను కూడా పరిచయం చేపిస్తా.
ఎవరో చూస్తున్నారా?
పెద్ద బిడ్డ అంటే అక్క అవుతుంది నాకు. అక్క రాజమండ్రిలో ఎక్కడక్క మీది? మీ అడ్రస్ చెప్పండి. రాజమండ్రిలో
రాజమండ్రిలో ఓట్లంక గణపతి నగరం మల్లయ్యపేట దగ్గర.
ఓట్ల లంక. నాకు కూడా సబ్స్క్రైబరు రాజమండ్రిలో ఉన్నారు. ఈ వీడియో ద్వారా మరి మా అక్క ఉన్న దగ్గరికి మీరు వెళ్ళండి.
మీరే తేవాలి.
ఉన్నారు. ఇక ఇంకో సెకండ్ వీడియో మళ్ళీ తర్వాత తీసి, ఇంకా రాలేదు ఎవరు మా వాళ్ళు. Thank you so much.